ప్రేమపూర్వకముగా వేదిక మీదకి మరి ఆహ్వానాన్ని పలుకుచున్నాం. దైవజనులు వస్తూ ఉండగా అందరూ కూడా చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సంతోషంగా హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ప్రభు మనకిచ్చారు. రక్షకుడైన యేసయ్య నామానికి మొట్టమొదటిగా కృతజ్ఞతాస్తుతులు తెలియపరుస్తున్నాం. దైవజనులు సామేలు గారు వారు ఎంతో భారముతో కూడినటువంటి పరిచర్య చేస్తున్నారు. ఇంకా చాలా సంతోషంగా ఉంది. యేసు మహిమ సమాధాన మినిస్ట్రీస్ ద్వారా ఈ కూడికలు జరగటం ఎంతో గొప్ప ధన్యత. మరి రీతిగా దైవజనులు ప్రయాసతో చేస్తున్నటువంటి పరిచర్యలో పాల్పొందటం నాకు ఒక గొప్ప ధన్యతగా నేను భావిస్తున్నా. మరి అట్టి ప్రేమతో ఆహ్వానించిన దైవజనులు సామేలయ్య గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. ఇక పాస్టర్ సుశీలమ్మ గారికి ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రీతిగా అధ్యక్షులైనటువంటి రూబేనయ్య గారికి నా ప్రత్యేక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ రీతిగా చేరిన మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. చక్కటి సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి మన హృదయపూర్వకంగా ప్రభువుని స్తుతిద్దాము. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుంచి చదువుకుందాం. ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామం కలిగి ఉండెను. ప్రవక్తల శిష్యులు అతని సమక్షమందు కూర్చుండి ఉండగా అతడు తన పనివారిని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూర వంట చేయమని సెలవిచ్చెను. అయితే ఒకడు కురాకులేరుటకు పొలములోనికి పోయి వెర్రి ద్రాక్ష చెట్టును చూచి దాని గుణమెరగక దాని తీగలు తెంపి ఒడి నిండా కోసుకొని వచ్చి వాటిని తరిగి కూర తినుటకు వారు వడ్డింపగా ప్రవక్తల శిష్యులు రుచి చూచి, దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దాన్ని తినక మానిరి. అతడు పిండి కొంత తెమ్మనెను. వారు తేగా కుండలో దాన్ని వేసి జనులు భోజనము చేటుకు వడ్డించడం చెప్పెను. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనిపించకపోయిను. ప్రియమైనటువంటి వలన ఎలీషా ప్రవక్త శిష్యులతో కూడి ఉన్నప్పుడు క్షామకాలములో పనివారిని పిలిచి మీరు వెళ్ళి కూరాకులు తీసుకుని రమ్మని చెప్పినప్పుడు ఒకడు మెరగక ఒక వెర్రి ద్రాక్ష తీగలను తీసుకొచ్చి కుండలో వేసినప్పుడు, కుండలో వేసి వడ్డీ మరి వడ్డించినప్పుడు కుండలో ఉన్నటువంటి పదార్థమంతా విషముగా మారిపోయింది. అందుకే ఇక్కడ శిష్యులు అంటున్నారు, దైవజనుడా, కుండలో ఉన్నది విషముగా ఉన్నది. ఈ రాత్రి మాటను ప్రభు మన వినికిలో దీవించినట్లుగా జాగ్రత్తగా ప్రభు మాటలను ఆలకిద్దాం. కుండలో మధురముగా మార్చగలిగినటువంటి ఎలీషా. ఎలీషా ఎవరంటే గొప్ప ప్రవక్త, అనేకమైన ఆశ్చర్య కార్యాలు జరిగించినాడు. ఆశ్చర్య కార్యములలో ఇదొక అద్భుతమైనటువంటి కార్యము. ఎలీషాలో ఉన్నటువంటి శ్రేష్టకరమైనటువంటి లక్షణము ఏమిటి అంటే, ఎలీషా ఒక గొప్ప ప్రవక్త యొద్ద పరిచారకుడుగా ఉన్నాడు. ఎలీషాలో ఉన్నటువంటి శ్రేష్టకరమైన లక్షణము ఒక విషపు పదార్థాన్ని రుచిగా మార్చటానికి గల కారణం ఏమిటంటే, తాను ప్రభువుకి ఎంతో ఇష్టముగా ఉన్నటువంటి వాడు. మన జీవితాల్లో కూడా ప్రభువుకి మనం ఇష్టముగా ఉంటే మన విషమైనటువంటి పరిస్థితులు మనము మార్చుకొనవచ్చును. ఒక ఎలీషానే కాదు, వినుచున్నటువంటి నీవు కూడా ఈ కుటుంబములో ఏ విషమైనటువంటి స్థితులున్నాయో, ఏ చేదుకరమైన పరిస్థితులున్నాయో, ఏ ఇబ్బందికరమైన పరిస్థితులున్నాయో వాటిని నీవు మార్చుకొనవచ్చును. ఎలీషా జీవితంలో ఒక అద్భుతకరమైన విషయాన్ని నేను చెప్పి ముందుకు కొనసాగుతాను. ఎలీషా ఏలియాకు నమ్మకమైన పరిచారకుడుగా ఉండేటువంటి వాడు. ఏలియా దృష్టిలో ఎలీషా ఒక చక్కటి పరిచారకుడుగా మిగిలిపోయినాడు. ఏలియా ఎన్నో అద్భుతాలు జరిగించినాడు. అయితే ఏలియా మన వల్లే మరణించలేదు. ఏలియా అని దేవుడు తనతో పాటు పరలోకంలో కొనిపోబడ్డాడు. అంటే ఆరోహణమయ్యాడు మరణము చూడకుండా. ఇక్కడ ఒక గొప్ప ఆధ్యాత్మిక సంగతిని మనందరము జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. తాను ఆరోహణమైపోతున్నటువంటి సమయంలో ఎలీషాను చూచి, ఎలీషా ప్రభు నన్ను తీసుకొని పోతూ ఉన్నాడు, ఎలీషా నేను ఆరోహణమైపోతున్నాను, నీకేమి కావాలి చెప్పండి. ఏమన్నాడు? నీకేమి? అందరు చెప్పండి, నీకేమి కావాలి? డబ్బు కావాలా? పేరు ప్రతిష్టత కావాలా? ఆస్తి పాస్తులు కావాలా? నీకేమి కావాలి ఎలీషా? ఎలీషా నీకేమి కావాలి చెప్పు అన్నప్పుడు ఎలీషా ఒకే ఒక్క మాట అన్నాడు, అయ్యా నీవు పొందుకున్న ఆత్మలో రెండు పాళ్ళ ఆత్మ నాకు కావాలి. చెప్పండి, ఏమన్నాడు?
నాకు డబ్బు వద్దు అయ్యా, నాకు పేరు ప్రత్యా ప్రఖ్యాతలొద్దు అయ్యా, నాకు వెండి బంగారాలొద్దు, నాకు ఆస్తి పాస్తులొద్దు. ఈ లోకములో చేదైన అనుభవాలు మధురముగా మార్చుకొనటానికి ఇదిగో ప్రభు యొద్ద నుండి పొందినటువంటి ఆత్మలో నాకు రెండు పాళ్ళు దయచేయండి. నిజంగా రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయం ఈ మాట వ్రాయబడి ఉంటది. ఎలీషా జీవితంలో అద్భుతమైన ఘట్టం ఏమిటంటే ఈ లోక సంబంధమైనటువంటివి ఏవి ఆశించకుండా దేవుని ఆత్మను ఆశించాడు. నిజమే ప్రియులారా, మన జీవితాలలో కూడా శరీరముతో ఉన్నటువంటి దినాలలో శరీరేచ్ఛలతో సాతానుడు మనల్ని తప్పుదారులు పట్టిస్తుంటాడు, చెడు నడతకు తీసుకువెళుతూ ఉంటాడు, చెడు ఆలోచనకు తీసుకుని వెళ్తూ ఉంటాడు. అయితే మనం చేయవలసింది ఏంటంటే ఆత్మ సంబంధంగా నడవాలని, ఆత్మ సంబంధంగా మన జీవితాలు ముందుకు కొనసాగాలని ఈ ప్రత్యేక కూడికలు మనము కలిగి ఉన్నాం. ఈ తిమ్మారెడ్డిపల్లిలో ప్రభు దైవజనులను సామేలయ్య గారిని ఎన్నుకొని ఈ ప్రత్యేక కూడికలు పెట్టడంలో ఉద్దేశం ఏమిటంటే, వంటి మనము శరీరేచ్ఛలతో నింపబడకుండా వాక్యానుసారముగా సరిచేసుకొని ఆత్మానుసారముగా జీవించి ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలు పొందటానికి ఈ కూడికలు దైవజనులకు ప్రభు ప్రేరేపించి ఏర్పాటు చేసినాడు.